Hi friends, welcome to ABP Desam. రాజకీయాలలో అవినీతికి పాల్పడే వారికి ఆయనంటే హడలు. రాజకీయాలే కాదు, అటు కొన్ని చమురు సంస్థలు కానీ ఆయన పేరు చెప్తే చాలు చాలా కంగారు పడతాయి, ఉలిక్కి పడతాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తీర ప్రాంతాన్ని ఆనుకుని ఆక్వా సాగు ద్వారా మొత్తం ధ్వంసం చేస్తున్న నేపథ్యంపై ఆయన గలమెత్తారు. అంతేకాకుండా తన చేతికి పని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించి ఏకంగా సముద్ర తీర ప్రాంతం అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలోని తీర ప్రాంతం అంటే అంతర్వేది తదితర ప్రాంతాలలో ఉన్న అక్రమ ఆక్వా చెరువులను ఆయన రాసిన ఒక లేఖతో ధ్వంసం చేసిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి చమురు సహజ వాయు నిక్షేపాలు ఇక్కడ నుంచి తరలించుకుపోతూ ఈ ప్రాంతానికి కేటాయిస్తున్న నిధుల విషయంలో కూడా చాలా తక్కువ అవుతున్న నేపథ్యంలో దాని మీద కూడా ఆయన పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితమే రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకు తెలిసిందే. ఆయనే NRI యనుముల వెంకటపతిరాజు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్,
ఏబీపీ ప్రేక్షకులకి నా నమస్కారాలు.
ఎక్కువ లండన్లోనే ఉంటుంటారు, ఒక ఎన్ఆర్ఐ మీరు.
అవును అవును
ఈ రాజోలు నియోజకవర్గ పరిధిలో చాలా అక్రమాలపై మీరు గలమెత్తారు.
అవును అవును
గతంలో సముద్ర తీర ప్రాంతానికి ఆనుకుని ఉన్నటువంటి ఆక్వా చెరువుల విధ్వంసాన్ని బట్టి దాని మీద పోరాటం చేశారు.
అవును అవును అవును.
గ్రీన్ ట్రిబ్యునల్ వరకు వెళ్ళారు, ధ్వంసం చేశారు. ఇది ఎలా సాధ్యమవుతుంది మీకు?
ఇప్పుడు మాకు విపరీతంగా కోస్టల్ జోన్లో మొత్తం సిఆర్జెడ్ పరిధిలో చెరువులు తవ్వేస్తున్నారు.
Okay sir.
ఇష్టానుసారం తవ్వేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఏదన్నా కూడా పరిధిలో ఉండాలి తప్ప మా ఇష్టం అని చెప్పి ఇష్టానుసారం తవ్వేయకూడదు. మాది తీర ప్రాంత గ్రామం కేశవదాస్పాలెం. మేము చిన్నప్పుడు అనేక ఇసుక దెబ్బలు ఇవన్నీ కూడా ఉండేవి, చాలా పెద్ద ఎత్తున ఉండేవి. ఇప్పుడు అవన్నీ కూడా మటుమాయమైపోయినాయి. అది ఎవరు తీశారో ఏం చేశారో కూడా తెలియదు. వాటితో పాటు చెరువులు వచ్చేసినాయి. ఇప్పుడు ఆ ఇసుక కూడా తరలి వెళ్ళిపోతుంది. ఆ రెండిట్ల మీద కూడా మేము గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించి రెగ్యులారిటీ చేయాల్సిన వ్యవస్థ కంప్లీట్గా ఫెయిల్యూర్ అయింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని అడిగాం. దాని మీద ఇప్పుడు ఇంకా కేసు ఇంకా రన్ అవుతుంది.
అడ్జర్న్మెంట్స్ జరుగుతున్నాయి ప్రస్తుతం.
చాలామంది కూడా కంప్లైంట్లు చేసి జిల్లా కలెక్టర్లకు కంప్లైంట్ చేశారు, చాలా కంప్లైంట్ చేశారు, కానీ ఎవరి వలన అవ్వలేదు. కానీ ఎంతో కొంత ఫలితం అయితే మీ వలన వచ్చింది. మరి మీకు ఎటువంటి థ్రెటింగ్ ఏం లేదా?
థ్రెట్ ఉంది. అంటే వాళ్ళు రైతులు ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళ చెరువు ఏదో మేము కొట్టేస్తున్నాం అని అనుకుంటున్నారు. బట్ మేము అట్లా చేయడం లేదు. నేను ఓవరాల్గా ఎన్విరాన్మెంట్ చూస్తున్నాం. ఇండివిజువల్ రైతు దగ్గరికి మేము ఎవరు కంప్లైంట్ చేయట్లేదు, వెళ్ళడం లేదు. ఓవరాల్ ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా గ్రీనరీ నాశనం అయిపోతుంది. ఈ ఒక చెరువు వల్ల పైపులు ఏమవుతుందంటే బోర్లు విపరీతంగా వేయడం వల్ల గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోతుంది. కెనాల్ డిశ్చార్జ్ చేసే కెనాల్స్ సరిగ్గా లేవు అని మేము గట్టిగా నిలబడ్డాం కాబట్టి కొంత రెసిస్టెన్స్ అయితే ఉంది. ఇప్పుడు పరిధి దాటి కొంచెం మేము ఈ ఎన్జిటిని కూడా దాటి వెళ్తున్నాం త్వరలోనే. ఇవన్నీ మీకు త్వరలోనే తెలుస్తాయి. ప్రజల్లో ఇప్పుడు కూడా చైతన్యం రావాలి. ఈ ఎంపెడా అని ఒకటి ఉంది మనకి ఒక సంస్థ, మెరీన్ ఎక్స్పోర్ట్ ప్రొడక్ట్స్. వాళ్ళు ఇంత ఇల్లీగాలిటీ రొయ్య దొరుకుతుంది, వాళ్ళు ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారో అర్థం కాదు. నేను అథారిటీస్ని కలిసినప్పుడు నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతాను. చైనాలో ల్యాండ్ ఉంది, యూరప్లో ల్యాండ్ ఉంది, ప్లస్ అమెరికాలో ల్యాండ్ ఉంది, వీళ్ళు ఎవ్వరు తవ్వుకోరు, మన దగ్గర ఎందుకు తవ్వుతున్నారు? అంటే మనం ఎన్విరాన్మెంట్ ఇంత పాడు చేసేసుకుంటే దేశం ఇంత పాడైపోతుంది, దేశం ఇంత ఇన్కమ్ వస్తుంది అనుకుంటున్నారు, కానీ దేశం ఎంత పాడైపోతుంది అనేది ఎవరు చూడలేదు. It's a national threat. నేను అధికారులతో కూడా అదే చెప్పాను, ఇది నేషనల్ థ్రెట్, ఇది మీరు ఎంత తొందరగా అంత స్పందించి దీని మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది, లేదంటే మొత్తం నాశనం అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేమనేది నేను గట్టిగా చెప్తున్నాం వాళ్ళతో.
మనకంటూ సిఆర్జెడ్ పరిధి ఉంది. సిఆర్జెడ్ పరిధి లోపు అంటే ఇదివరకు 500 మీటర్స్ ఉండేది, ఇప్పుడు ఇంకా పెంచారని తెలిసింది. ఆ పరిధిలోపు తవ్వకాలనేది చాలా ప్రమాదకరం. అంటే సునామీ లాంటి పరిస్థితులు, ఉపద్రవాలు తలెత్తినప్పుడు నష్టపోయేది తీర ప్రాంత ప్రజలే. అయితే అక్కడికి అక్రమ విద్యుత్తు వెళ్తుంది చెరువులన్నింటినీ కూడా, దాని మీద మీరేమంటారు?
ఒక అది వెరీ అన్ఫార్చునేట్.
ఎలాగ అవకాశం ఇస్తున్నారు అసలు?
ఇది ఏమైతుందంటే మేము మీ కేసు వేసినప్పుడు ఈ ట్రాన్స్కో అధికారులు పార్టీ కాదు దాంట్లో. కానీ తర్వాత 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 మాకు అర్థమైంది ఏంటంటే అసలు కరెంట్ ఇచ్చిన వాళ్ళే ఇక్కడ ప్రాబ్లం చేస్తున్నారు. అందుకని కరెంటు మా ఫస్ట్ చెరువులు వాళ్ళు ఇతర అధికారులు కాదు, కరెంట్ వాళ్ళకే కరెంట్ పెట్టాలి ఫస్ట్, వాళ్ళకి పెడితే తప్ప లైన్ అవ్వదని చెప్పి ఇప్పుడు సుప్రీంకోర్టులో వీళ్ళని పార్టీని చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు తొందరలోనే ఇవి కొంత కొలుక్కొస్తాయని అనుకుంటున్నాం. అంటే ఈ ఒక్క కేసు వల్ల మేము చాలా నేర్చుకున్నాం, ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఏ రూట్లో జరుగుతుంది, అధికారుల నిర్లక్ష్యం ఎక్కడ ఉంది. అధికారుల నిర్లక్ష్యం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక ఊర్లో ఒక చెరువు తవ్వాలంటే అక్కడ విఆర్ఓ వ్యవస్థ ఉంది, పంచాయతీ వ్యవస్థ ఉంది, ఎవ్వరు కూడా ఏ కోశాన మాట్లాడటం లేదు. అయిపోయిన తర్వాత అయ్యో అయిపోయిందండి మేము ఏం చేస్తామండి ఈ టైప్ వస్తున్నారు తప్ప జరిగేటప్పుడు అడ్డుకునే వ్యవస్థ లేదు. వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు. అదే జరుగుతుంది ఇప్పుడు. అది చాలా మంచి పరిణామం కాదు.
దాని మీద కూడా పోరాటం చేస్తున్నారా మీరు?
మంచి పరిణామం కాదు. ఫస్ట్ మేము ఫస్ట్ నుంచి కూడా రైతుల మీదకి వెళ్ళట్లేదు, మేము అధికారుల మీదే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఎప్పుడు తప్పు జరుగుతున్నప్పుడు చూస్తూ కూర్చోకూడదు. ఎనీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం చూస్తూ కూర్చోకూడదు, జరుగుతున్నప్పుడు చర్యలు తీసుకోవాలి. అందుకే కదా వాళ్ళకి అథారిటీ ఇచ్చింది. ఆ విషయం మీద ఆ విధంగా మేము వెళ్తున్నాం ముందుకి.
కోనసీమ వ్యాప్తంగా చమురు సహజ వాయువుల నిక్షేపాల వెలికితీతలో ONGC కానీ ఇతర ఆయిల్ కంపెనీలు కానీ చాలా ముందుంటాయి. దీని మీద కూడా మీరు పోరాటం చేశారు. అంటే వాళ్ళు ఆర్జిస్తున్న లాభాలలో కనీసం వంతు ఇక్కడ సామాజిక బాధ్యత కార్యక్రమాలు ఉపయోగించట్లేదని, అదేవిధంగా రోడ్లు అవి మౌలిక సదుపాయాలు డెవలప్మెంట్ కూడా లేదని మీరు ప్రత్యేకంగా దాని మీద కూడా పోరాటం చేశారు. కొంతవరకు సక్సెస్ అయ్యారు. దాని గురించి తర్వాత మాట్లాడదాం. అసలు ఏంటి సార్ ఈ పరిస్థితికి కారణం ఏంటనుకోవచ్చు?
ఇది కూడా ఈ పరిస్థితికి కారణం కూడా ఇదే చెప్తున్నా. అది ప్రజల్లో ఏంటంటే కొంత చైతన్యం లేకపోవడం, పొలిటికల్ వ్యవస్థ కూడా గట్టిగా నిలదీసి అడగలేకపోవడం, అధికారుల నిర్లక్ష్యం. ఏంటంటే సిఎస్ఆర్ వాళ్ళు కేటాయిస్తున్నారు, బట్ ఎండ్ పాయింట్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోతున్నారు. రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల అంటే అభివృద్ధి జరగాల్సిన చోట జరగకుండా వేరే చోట ఏదో తూతూ మంత్రంగా ఏదో చేశాంలే అన్నట్టు చేస్తున్నారు. రికార్డ్స్ అయితే చెప్తున్నాయి ఇది చాలా డబ్బు ఖర్చు పెడుతున్నట్టు, బట్ ప్రాక్టికల్గా ఇక్కడ ఏ డెవలప్మెంట్
ఎక్కడైతే కార్యకలాపాలు జరుగుతున్నాయో అక్కడ జరగట్లేదు అంటారు.
జరగట్లేదు. ప్లస్ ఇప్పుడు ఈ సంస్థలు కూడా ఇంత పెద్ద ఎత్తున కేజీ బేసిన్లో ఇంత పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇది మేము చేశామని చెప్పుకోవడానికి ఒకటి లేదు. కేజీ బేసిన్ పరిధిలో ఇది మేము బాగా చేశామని చెప్పుకోవడానికి ఏమీ లేదు. మీరు ఈ ప్రాంతం అంతా ఇప్పుడు వెల్స్ అన్నీ డ్రై అయిపోతున్నాయంట, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఓడల రేవు అతి పెద్ద
ఆఫ్ షోర్లో.
వాళ్ళకి రెవెన్యూ సోర్సెస్గా ఉంది. మండపేట కూడా రెవెన్యూ సోర్సెస్గా ఉంది. వాళ్ళు ఎంతసేపు ఉంటే రెవెన్యూ సోర్స్ చూసుకుంటున్నారు తప్ప ఇక్కడ ప్రజలకి కావాల్సిన అవసరాలు తీర్చే దానికి నుంచి ఒక పటిష్టమైన ప్రణాళిక ఖచ్చితంగా లేదు.
ప్రధానంగా ఎప్పుడో వేసినటువంటి పైప్ లైన్లు ఇవన్నీ కూడా ఇక్కడ సాయిల్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే పూర్తిగా ఈ సాల్ట్తో కూడిన వాతావరణంతో నిండి ఉన్న ప్రాంతం ఇదంతా కూడా.
అవును.
ఈ నేపథ్యంలోనే ఈ ఎప్పుడో పూర్వకాలం వేసినటువంటి పైప్ లైన్లు తుప్పు పట్టుకుపోయి పేలిపోయి అంటే ధ్వంసమైన పరిస్థితి. తాజా ఉదాహరణ అంటే గతంలో జరిగిన నగరం ఇన్సిడెంట్ను ఉదాహరణగా చేసుకోవచ్చు. అంతేకాకుండా రాజోలు నియోజకవర్గంలో ప్రధానంగా ప్రతి చోట కూడా ఈ లీకేజీల గోల ఎక్కువ ఉంటుంది. దీనిపైన ఎటువంటి మీరు ఏమైనా ఎదరికెళ్తున్నారా?
లీకేజీల గురించి ఏమవుతుందంటే ఇది కూడా ప్రజల్లో అవగాహన లేకపోవడం. డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ఖచ్చితంగా వీళ్ళు అమలు జరపాలి. ఎక్కడ కూడా ఒక లీకేజ్ జరిగినప్పుడు ఆ లీకేజ్ జరిగినట్టు ఎఫ్ఐఆర్ లేదు, ఎక్కడ రికార్డు ఉండట్లా.
అప్పుడు మేమేమవుతుందంటే మాలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చి లీకేజీల మీద కంప్లైంట్ చేద్దామంటే రికార్డ్ ఎక్కడ దొరకట్లేదు. లీకేజ్ జరుగుతుంది, అప్పటికప్పుడు అధికారులు వెళ్ళిపోతున్నారు, ఏదో తూతు మంత్రంగా కప్పెట్టేస్తున్నారు, కాంపన్సేషన్ ఇచ్చేస్తున్నారు. బట్ రికార్డెడ్గా వీళ్ళు ఏంటంటే ఇయర్లీ ఒకటి ఏదో ఒకటి అరా చేసినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది అయితే జరుగుతుంది. వీళ్ళు డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ అయితే ఖచ్చితంగా ప్లాన్ ఫాలో కావటం లేదు. ఒకటి ఇన్సిడెంట్ ఏదైనా సడన్గా జరిగితే మాత్రం ఇక్కడ చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. బట్ దాని మీద పొలిటికల్ వ్యవస్థ కానీ గవర్నమెంట్ కానీ ప్రత్యేకమైన శ్రద్ధ కనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళు సిఎస్ఆర్ కానీ జిఎస్టీ కానీ చాలా పెద్ద ఎత్తున కడుతున్నారు. ఏదో వాళ్ళని టచ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే మనకి ట్యాక్సెస్ రావేమో, స్టేట్ వ్యాపారాలు వెళ్ళిపోతాయేమో అన్న భయంతో హాయి స్థాయిలో ఒత్తిళ్ళు ఉన్నాయి.
అంటే పై స్థాయిలో కూడా ఒత్తిళ్ళు ఉంటాయి.
దానికి ఇబ్బంది పడుతున్నారు తప్ప వాళ్ళు చేయాల్సిన పని మాత్రం చేయనివ్వడం లేదు. ఎందుకంటే చాలా సింపుల్గా సిఎఫ్ఓలు ఇవి క్యాన్సిల్ చేయొచ్చు ఏ తప్పు జరిగినా. మరి ఇన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నా కూడా వాళ్ళు చేయకుండా అలాగే సాగదీస్తూ ఉన్నారు.
మీ కంప్లైంట్స్తో ONGC మీద కానీ చమురు సంస్థల మీద కానీ ఎన్నిసార్లు పెనాల్టీలు వేయించారు?
ఇప్పటికి 2 సార్లు పెనాల్టీ పడింది. ఒక్కసారి ఏమో ఫస్ట్ 22 కోట్ల 76 లక్షలు, ఇప్పుడు రీసెంట్గా ఒక 10 రోజుల క్రితం ఇంకో కోటి రూపాయలు పెనాల్టీ పడింది.
ఏ అంశాల మీద మీరు లేవనెత్తారు సార్?
అంత పొల్యూషన్ ఇర్రెగ్యులారిటీస్, వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన పరిధిలో పొల్యూషన్ మెయింటైన్ చేయటం లేదు కంట్రోల్కి. ఈటీపీ ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అవన్నీ కూడా వాళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయడం లేదు. దాని మీద ఎక్కువ ఫైన్ పడింది.
అంటే పెనాల్టీ పడ్డదంటే వాళ్ళు తప్పు చేస్తున్నట్టే మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా
ఇది ఎలా మరి దీనికి పరిష్కారం ఎలా అనుకోవచ్చు అండి?
పరిష్కారం అంటే అథారిటీస్ వాళ్ళు డే టు డే మానిటర్ చేయాలి. వీళ్ళకి ఏంటంటే లైసెన్సింగ్ అథారిటీ ఏమవుతుంది, పెట్రోలియం మినిస్ట్రీ ఇస్తుంది. పెట్రోలియం మినిస్ట్రీ వాళ్ళు ఢిల్లీలో ఉంటారు. వీళ్ళు నోడల్ ఏజెన్సీ స్టేట్ కప్ చెప్తున్నారు. అంతా స్టేట్ కప్ చెప్పినప్పుడు ఏమవుతుంది, స్టేటు ఎక్కడో చోట అధికారులు కొంత కాంప్రమైజ్ అయిపోతున్నారు. దానివల్ల వచ్చిన ఇబ్బందులే తప్ప వాళ్ళు గట్టిగా నిలబడితే కనుక ఖచ్చితంగా వీళ్ళని కట్టడి చేయొచ్చు.
ముఖ్యంగా రాజోల్ నియోజకవర్గంలో రాజకీయ నాయకులపై కూడా మీరు గురిపెట్టిన సందర్భాలు ఉన్నాయి. గతంలో ఒక ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారు ఆయన ఇంటికే రోడ్డు వేయించుకున్నాడని మీరు కంప్లైంట్ చేశారు. అది కూడా సంచలనమైంది. తర్వాత ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈయన ఎన్నిక చెల్లదు, గతంలో జరిగిన ఎన్నిక, దాని మీద కూడా మీరు కొన్ని పోరాటం చేశారు.
అవును,
ఎలా ఎదుర్కొంటారు ఈ రాజకీయంగా కూడా మీరు?
తప్పదండి. మనం ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం గట్టిగా ప్రశ్నించాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి. ఆ రోడ్డుది విషయం అయితే కనుక అతను సొంతంగా వాడుకున్నారు, 12 lakhs rupees అది. దానికి ఇప్పుడు వచ్చిన ఫైనల్ అవుట్కమ్ ఏంటంటే ఆ రోడ్డు యొక్క ఏదైతే స్థలం ఉందో ఆ స్థలాన్ని పంచాయతీకి ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయమన్నారు.
హ్మ్.
ఇది ఇప్పటికి 3 నెలలు 4 నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు అధికారులు చర్యలు తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మానిటర్ చేస్తాను.
హ్మ్.
అది కనుక రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే అది పబ్లిక్ ఫండ్స్ కాబట్టి అతను జస్ట్ రాసి ఇచ్చారు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం రిజిస్ట్రేషన్ పంచాయతీకి చేయమని ఫైనల్ ఆర్డర్ అయితే వచ్చింది.
ఆయన వ్యాఖ్యల మీద కూడా చేశారు కదా మీరు?
ఆ వ్యాఖ్యల మీద చేశాను. అది కొంత కట్టడైతే అప్పుడు చేయగలిగాము. ఎలక్షన్ కమిషన్కి మేము ఫిర్యాదు చేశాము.
హ్మ్.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఆయన ఎలాగో పదవిలో లేరు కాబట్టి మేము
అవునండి. రాజోలు నియోజకవర్గంలో ఎవరైనా సరే కూడా రాజకీయ నాయకులు అందరూ భయపడేది అంటే మీరు ప్రజల పక్షాన పోరాడతారని అందరికీ తెలుసు. వెంకటపతిరాజు ఎన్ఆర్ఐ ఆయనంటే ఎందుకు అంత ఇది?
ప్రజలు బాగానే ఉంటారు.
హ్మ్.
ప్రజలు ఇప్పుడు కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళు మాట్లాడరండి, బట్ చాలామంది చూస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ వీళ్ళు రియాక్ట్ అయ్యే వాళ్ళు ఎవరున్నారంటే నేను నా పనుల వల్ల ఎక్కడో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, అది గమనించాను.
హ్మ్. హ్మ్.
ఇబ్బంది ఎందుకు వస్తుంది? ఏదో తప్పు చేయడం వల్ల ఇబ్బంది వస్తుంది.
హ్మ్.
ఆ ఇబ్బంది వల్ల వాళ్ళు కొంత రియాక్ట్ అవుతున్నారు, కొంత రిఫ్ట్ అయితే ఉంటుంది ఎప్పుడుని.
హ్మ్.
బట్ ఇట్లాంటివన్నీ మామూలే. మరి ఇట్లాంటివన్నీ తట్టుకోలేకపోతే మనం ఏ పని చేయనివ్వరు.
హ్మ్. ఎక్కడో లండన్‌లో ఉంటుంటారు మీరు. ఏదో మెరుపులా వచ్చి ఇక్కడ ఏదో ఒక సంచలనం సృష్టించి వెళ్ళిపోతుంటారు. మీరు లండన్‌లో ఉండడానికి కారణం ఏంటి? అసలు మీ నేపథ్యం ఏంటి సార్ అసల?
అంటే నేను నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను చేసుకున్న భార్య డాక్టర్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకా తప్పని పరిస్థితుల్లో అక్కడ ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
ఇంకా ప్లస్ ఇక్కడ కూడా కాకుండా మరి నేను ఉద్యోగం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడే ఉండి చేసుకోవాలంటే నాకు ఇక్కడ ఏం వ్యాపారాలు లేవు, అందుకని అక్కడ ఉండి నా ఉద్యోగం చేసుకుంటూ, ప్లస్ ఇక్కడ నేను బేసిక్గా ఏమైతే చేయగలుగుతానో అన్నీ కూడా సొసైటీకి అన్నీ చేసుకుంటూ, నేను ఒక పార్టీలో ఉన్నాను కాబట్టి కార్యకర్తలను కాపాడుకుంటూ వాళ్ళకి ఏమి ఎమ్యూనిటీస్ ఇవ్వాలో ఏమి ఫెసిలిటీస్ ఇవ్వాలో వాళ్ళ తరపున నిలబడుతూ చేసుకుంటూ వెళ్తున్నాను.
హ్మ్. మీరేం చదువుకున్నారు సార్? హ్మ్. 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 ఇంతకుముందు మీరు ఏ రాజకీయ పార్టీలో లేరు. ఈ జనసేన పార్టీ ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి పట్ల ఆకర్షితులై మీరు వెళ్ళారని తెలుస్తుంది.
అవును
అయితే జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కువగా ఇక్కడ కనిపించరు. మరి ఏ పదవులు ఆశించడం లేదా మీరు?
అవును. పదవి ఆశించడం అంటే పదవి అనేది పర్టికులర్గా జనసేన పార్టీలో పదవి అనేది అలంకార ప్రాయమే తప్ప జన సైనికుడే హీరో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జన సైనికులదే మేమే చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు ప్రతి ఒక్కరిలో కూడా జనసేన పార్టీ అంటేనే జన సైనికులు.
హ్మ్.
ఆ పదవే ఆ పెద్ద పదవి.
హ్మ్.
ఇంకా పోర్ట్ఫోలియోలు ఏదైనా పదవులు అనేటప్పటికీ నేను ఇక్కడ ఉండను కాబట్టి దాని మీద అంత పెద్దగా ఫోకస్ ఎప్పుడు పెట్టలేదు.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు ఈ మలికిపురంలో నిర్వహించిన సభలో కూడా మీరు గురించి ప్రత్యేకంగా వ్యాఖ్యానించారు ఆయన. అంటే మీరు చేసిన పోరాటాల ఫలితాన్ని ఆయన చాలాసార్లు వ్యక్తీకరించారు. ఆయన దృష్టిలో మీరు ఉండడం ఎలా ఫీల్ అవుతున్నారు?
అది నా అదృష్టం. అది ప్రెసిడెంట్ గారు ఎప్పుడు సపోర్టు ఉంది మాకు, ప్రెసిడెంట్ గారి సపోర్టు ఎప్పుడు ఉంది. పార్టీ అతను సిద్ధాంతాలు కానీ పార్టీ కార్యకర్తల పట్ల నిబద్ధత కానీ వారు ఎప్పుడూ ఉంటుంది. మేము ఎప్పుడూ కూడా వారు ఏమైతే ఆశిస్తున్నారో, ఏం ఆశించి పార్టీ పెట్టారో దానికి అనుగుణంగానే మేము పనిచేసుకుంటూ వెళ్తాం.
యువత రాజకీయాల్లోకి రావాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. మీలాంటి అంటే నాలెడ్జ్ పర్సన్ ఒక యువత వస్తే బాగుంటుంది కదా, మరి మీరు ఆ దిశగా ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? అంటే రాజకీయాలు అంటే ఉన్నతమైన పదవులకు.
మీరన్నది వాస్తవమే, కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితి చాలా డిఫరెంట్గా ఉందండి. ప్రజలు కూడా దానికి తగ్గట్టు లేరు. ఏదైతే మేము ఆశిస్తున్నామో సమాజ మార్పుది, ఆ మార్పు తీసుకురావడం చాలా కష్టమైన పని. ఒక చెడు చేయడం చాలా ఈజీ, కానీ మంచి చేయడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి, కొన్ని చట్టపరమైన ఇబ్బందులు ఉంటాయి, ప్రజలకేమో వాళ్ళకి అవగాహన రాహిత్యం, ఎంత మంచి చేద్దామన్నా కూడా వాళ్ళకి తెలియనితనం. కానీ ఫస్ట్ తిడతా ఉంటారు. నేను అనుభవించింది ఒక 4-5 ఇయర్స్ తర్వాత నువ్వే కరెక్ట్ అంటారు, ఫస్ట్ మాత్రం తిట్టేస్తారు. అందుకని మేము స్టాండర్డ్గా మేము అన్నీ కూడా ఎక్కడ తగ్గల, ఏ విషయంలో కూడా తగ్గలేదు, అనుకున్నది అనుకున్నట్టు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. చాలామంది నాకు సలహాలు ఇస్తూ ఉంటారు, 10 మందితో కమిటీ వేయండి, 10 మంది కలుపుకోండి అని అంటారు. అది ఎప్పుడు నేను చేయలే.
సోషల్ మీడియాని యాక్టివేట్ చేయండి.
అవన్నీ చెప్తారు, కానీ నేను ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే 10 మంది సలహాలు ఇచ్చేసి ఏది చేయనివ్వరు. అందుకని మా ప్రెసిడెంట్ గారు అదే అంటారు, ఒక్కళ్ళు ఏది చేయాలనుకున్నారో ఆయన చేసేస్తున్నారు. మేము అంతే, ఏదైనా చేయాలనుకుంటున్నాం ఒక్కళ్ళు కానీ వెళ్ళిపోతున్నాం ఎదరికి, ఎవరిని సంప్రదించట్లేదు, అన్నీ సక్సెస్ఫుల్గానే చేయగలిగాం.
వైసీపీ ప్రభుత్వంలో చివరగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావుపై మీరు పోరాటం చేశారు. ఆయన అవినీతి చేశాడు, ఆయన కూడా బయట పెట్టారు. ఇప్పుడు మీ పార్టీకి చెందిన ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసరే ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ, దేవవరప్రసాదరావు గారు. మరి ఈయనలో లోపాలు ఏమైనా కనిపించలేదా? మీరు పోరాటం చేయరా? అంటే మీ పార్టీని వదిలేస్తారా?
అంటే అట్లా అని కాదు, ఇప్పుడు ఏదన్నా ప్రతిపక్షం అనేది గట్టిగా ఉండాలి ప్రజాస్వామ్యంలో. మేము స్వపక్షం, ఇప్పుడు స్వపక్షం అయినా కూడా మేము చాలా వాటిల్లో నేను చెప్పాల్సింది ఖచ్చితంగా చెప్పాను. బట్ ఇప్పుడు ఇంటర్నల్గా ఉన్నాం కాబట్టి ఏదైనా తప్పులు ఉన్నా కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్ళడం, ప్లస్ వారి దృష్టికి తప్పులు జరుగుతున్నాయని తీసుకెళ్ళడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఇంటర్నల్గా జరుగుతుంది తప్ప ఎక్స్టర్నల్గా అయితే ఇప్పుడు చేయట్లేదు.
ఓకే. ఎలా ఉంది సార్ పనితీరు, సార్ పనితీరు అంటే ఎమ్మెల్యే గారి పనితీరు?
ఆయన ప్రభుత్వాధికారిగా పనిచేశారు కాబట్టి అభివృద్ధి మీద అయితే దృష్టి పెడుతున్నారు. కొంత ఈ పార్టీలో ఉన్న ఇష్యూస్ని కొంత హ్యాండిల్ చేసి, అంటే కామ్గా సదురుకుపోదామన్న యాంగిల్ వెళ్తున్నారు అతను. మాకేంటంటే కొంత రిఫ్ట్ ఏర్పడేటప్పటికి మేము అగ్రెసివ్గా ఉంటున్నాం. అది కొంత మాకు చేయట్లేదు ఎమ్మెల్యే గారు అనేది మా దగ్గర అయితే కనుక ఖచ్చితంగా అభిప్రాయం ఉంది. బట్ ఆయన ఏంటంటే చదువుకుంటారు కదా, చదువుకుని వెళ్ళిపోతారు, కామ్గా వెళ్ళిపోదాం అనేది ఆయనది ఉంది.
అభివృద్ధిలో ఓకే, కానీ జనసేన పార్టీలో మాత్రం తీవ్ర అసంతృప్తి ఉంది అనే విషయం గురించి ఎవరిని అడిగినా చెప్తున్నారు. మీరేం చెప్తారు మీ మాటగా?
ఆ మాట వాస్తవానికి నిజమే. ఎందుకంటే మీకు వైసీపీ కానీ ప్లస్ తెలుగుదేశం కానీ టాప్ టు బాటమ్ చూసుకుంటే ఎవరో ఏదో ఏరియాలో ఒక పెద్ద ఆయన ఉంటున్నాడు, అతని దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పుకుంటున్నారు, అతను హ్యాండిల్ చేసి చెప్పేస్తున్నాడు. బట్ మా దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే పార్టీ ప్రెసిడెంట్ గారు ఇప్పుడే గవర్నెన్స్ మీద పట్టు తీసుకోవడానికి కానీ ప్లస్ వారు కమిట్ అయిన మూవీస్ వీటి మీద కొంత సమయాన్ని పార్టీకి ఇవ్వలేకపోయారు. దాని తర్వాత ఉన్న క్యాడర్ ఎవరు కూడా పార్టీ కార్యకర్తలతో టచెస్ కానీ ఇవి ఏమీ లేవు. అందుకని ఒక నిరుత్సాహం అయితే ఉంది. ఎందుకంటే మేము ఏదైనా అడిగితే మేము ఎమ్మెల్యేలు కానీ ఎవరికైనా చెప్పినా అంత స్పందన తక్కువగా ఉంటుంది, వేరే పార్టీ పట్టించుకోవట్లేదు అనేది ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో బాగా ఉంది. బట్ చదువుకుంటాయండి, ఖచ్చితంగా చదువుకుంటాయి. ప్రెసిడెంట్ గారు కూడా ఆగస్ట్ నుంచి అందరికీ అందుబాటులో.
Thank you sir.
Thank you very much.
ఇది పరిస్థితి. ప్రజా సమస్యలకు సంబంధించి సామాజిక అంశాలలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆయన స్వపక్షంలో ఎటువంటి సమస్యలు కూడా వచ్చినా కూడా పోరాటం చేయడానికి ఏమాత్రం వెనకాడనని ప్రముఖ NRI యనుముల వెంకటపతిరాజు చెప్తున్నారు. అదేవిధంగా పార్టీ పరంగా కొంత అసంతృప్తి ఉండడం మాత్రం వాస్తవం అని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో కొన్ని ఈ చమురు సహజ వాయు సంస్థలకు సంబంధించి కానీ, అదేవిధంగా కొన్ని ఈ ప్రకృతి వ్యతిరేకంగా జరిగే కార్యక్రమాల విషయంలో కూడా ఆయన పోరాటం అయితే తప్పనిసరిగా చేస్తాను అని చెప్తున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.